కార్తీక మాసంలో జ్వాలా తోరణము, ఆకాశ దీపము, ఏమిటి దీని ప్రత్యేకత? ఇది కూడా చాలామంది చాలా చోట్ల లాంఛనంగానే చేస్తున్నారు తప్ప, టీవీల్లో కవరేజీల కోసం దానికోసం తప్ప అర్థం తెలియటం లేదు. జ్వాలా తోరణం అన్నది జ్వాలలు వెలిగించి తోరణంలా పెట్టి, దీనికి పార్వతీదేవి కథ ఒకటి చెప్తారు తమాషాగా, దాని పురాణంలో ఆధారాలు దొరకటంలే. ఆ జ్వాలా తోరణంలా కట్టిన తర్వాత పశువులని దాని కింద నుంచి నడిపిస్తారు, జ్వాలల మధ్య నుంచి. అలాగే భక్తితో భక్తి గీతాలు పాడుతూ డప్పులు మోగిస్తూ దాని కింద నుంచి 3 సార్లు 4 సార్లు తిరుగుతారు. తద్వారా వాళ్ళకి సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం కలుగుతుంది, ధనం కలుగుతుంది, పాడి పంట బాగుంటాయి, పశువులు వృద్ధి చెందుతాయి, గుర్రాలు వృద్ధి చెందుతాయి, మేకలు, వీటి కోసం కూడా. అంతేకాదు, మరి ఆకాశదీపం దేనికి అంటే మన పితృదేవతలకందరికీ కూడా క్షేమాన్ని కలిగించే మాసాలు కార్తీకము, మార్గశిరము. అంచేత పితృదేవతల పేరు చెప్పి ఆకాశదీపం వల్ల దాన్నే ఉల్కా దర్శనము అని అంటారు. దీపావళి నాడు కూడా మనం దిబ్బు దిబ్బు దీపావళి ఇలాంటివి చేస్తుంటామే, అలాగే తిప్పుడు పొట్లాలు, ఉల్కలు తిప్పుతారు. ఇవన్నీ కూడా పితృదేవతలకి క్షేమం కలుగుతుంది. వాళ్ళు వచ్చి ఆనందపడి వీళ్ళందరూ బాగా ఉన్నారు, సంతోషం అని ఆశీర్వదిస్తారు. దీనికి సంబంధించి ఋగ్వేద మంత్రాలు ఉన్నాయి. ఈ రెండు కూడా పితృదేవతలకి నమస్కరించడానికి. పితృదేవతలకి అధిపతి అయిన యమధర్మరాజు ఉన్నాడు కదా, యముణ్ణి గౌరవించినట్టు. అంతేకాదు, పాతాళలోకంలో ఉన్న బలిచక్రవర్తి బయట తిరుగుతూ ఉంటాడు. ఆయనకు కూడా స్వామి నువ్వు అదృష్టవంతుడివి, త్రివిక్రముని చూసావయ్యా అంటూ ఆయనకి నమస్కారం చేయడానికి. అంతేకాదు, సకల దేవతలు కూడా ఈ సమయం లోపల కిందకి దిగి వచ్చి ఆ జ్వాలలు వెలుగుతున్న విధానం చూచి అగ్నిదేవుడికి వాళ్ళు కూడా నమస్కరించి, నాయనా మాకు ప్రతినిధిగా ఉన్నావు కదా, నువ్వు క్షేమంగా ఉండాలి, ఇలాగే ఉండాలి. గాలిలో అగ్ని ఉంటుంది, ఆకాశంలో అగ్ని ఉంటుంది, పొట్టలో అగ్ని ఉంటుంది, నాలుక మీద అగ్ని ఉంటుంది, కళ్ళల్లో, చెవులు. అందుకనే నాలుక మీద అగ్నిట. మొట్టమొదటి అందరి దేవతల కంటే ముందు ఎవడొచ్చాడు తెలుసా మన శరీరంలోకి? అగ్ని వాగ్భూత్వా ముఖం ప్రావిశతు. అందుకనే తెలుగులో చెప్పారు సామెత ఒకటి, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, నీ పొట్ట మంచిదవుతుందన్నారు. ఎందుకని నోరు రెండు పనులు చేస్తుంది నాలిక, అనుట తినుట, ఈ రెండు జాగ్రత్తగా ఉండు అగ్నిదేవుడు నాడు లోపల. అది విశేషం. ఇంత ఇది జ్వాలాతోరణము, దివిటీలు వెలిగించడము, దీపాలు వెలిగించడము. దీపాలు వెలిగించేటప్పుడు ప్రత్యేకించి చెప్తారు, 4 జంక్షన్లు కలిసే చోట, 4 రోడ్లు చౌరస్తాల దగ్గర అక్కడ వెలిగించండి, దేవాలయాల్లో వెలిగించండి, ఇంటి ముందు వెలిగించండి దీపాలు. ఈ నెలంతా కూడా మీకు క్షేమం కలుగుతుంది. స్వస్తి.